Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం యెషయా గ్రంథము అరవై ఆరో అధ్యాయము పన్నెండో వచనం, ఐశ్వర్యము అనుభవించినట్లు మీ యొద్దకు దానిని రాజేతును. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. ఐశ్వర్యము అనుభవించినట్లు మీ యొద్దకు దానిని రాజేతును. దేవుడు మనకి ఐశ్వర్యాన్ని అనుభవించినట్లుగా దాన్ని మీ యొద్దకు రాజేస్తానని ఉదయకాలం మనకు వాగ్దానం చేస్తున్నాడు. సో మనము జనముల మీరు జనముల ఐశ్వర్యం అనుభవించినట్లు ఒడ్డు మీద పొర్లిపారు జల ప్రవాహం వలె మీ యొద్దకు దానిని రాజేతును అని ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో రాయబడుతూ వచ్చిందనమాట. సో మనం ఈ మాటలు చదివినప్పుడు మన జీవితంలో ఆ యొక్క ఐశ్వర్యాన్ని మన యొద్దకు దేవుడు రాజేయాలంటే సో దేవుడు షరతులతో కూడినటువంటి వాగ్దానాలు మనకి దేవుని యొక్క వాక్యంలో రాయబడుతూ వచ్చాయి. మనం ఇదే అధ్యాయం ఐదో వచనం చదివినట్లయితే, యెహోవా వాక్యమునకు భయపడు వార్లారా ఆయన మాట వినుడి. అంటే దేవుని యొక్క మాట మనం ఎప్పుడైతే వింటామో, దేవుని యొక్క వాక్యానికి ఎప్పుడైతే మనం భయపడతామో, సో దేవుడు మన జీవితంలో మనము అనుకున్న దానికంటే అధికమైనటువంటి ఆశీర్వాదాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దేవుని యొక్క వాక్యంలో మనము మనము ఆశీర్వదింపబడాలంటే యెహోవా చేతనే ఆశీర్వదింపబడిన వారగుదురు అని ఉందన్నమాట. అంటే దేవుని ద్వారానే మనము ఆశీర్వదింపబడాలి. ఎప్పుడైతే దేవుని యొక్క మాటకు మనం విధేయులమవుతామో, ఎప్పుడైతే మనం దీనులమై నలిగిన హృదయం గలవారమై దేవుని యొక్క మాట విని వణికేటువంటి స్థితిని మనం కలిగి ఉంటామో, సో మన యందు ఆయన దృష్టిని నిలిపేవారిగా ఉంటారు. అంతేకాకుండా దేవుని యొక్క ఆశీర్వాదం, దేవుని యొక్క ఐశ్వర్యము మన యొద్దకు దేవుడు రాజేసేటువంటి వారిగా ఉంటారు అన్నమాట. సో మొదటి దినవృత్తాంతముల గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయం పన్నెండవ వచనం చదివినట్లయితే, ఐశ్వర్యమును గొప్పతనమును మీ వలన కలుగును, నీవు సమస్తమును ఏలువాడవు. ఇక్కడ దావీదు మహారాజు మాట అంటున్నాడు అనమాట. ఐశ్వర్యము గొప్పతనం అంటే దేవుని ద్వారానే ఇవి కలుగుతాయి. ఎందుకంటే మన దేవుడు సమస్తమును ఏలేటువంటి దేవుడు అనమాట. మనం హెబ్రీయులకు రాసిన పత్రికల గురించి చదువుతాం కదా, ఆయన మాట చేతనే సమస్తాన్ని కలిగించినటువంటి దేవుడు. అంటే తన నోటి వాక్కు ద్వారా ఈ సమస్తాన్ని సృజించినటువంటి దేవుడు, ఈ సమస్తాన్ని ఏలేటువంటి దేవుడు. ఆ ఆ దేవుని ద్వారానే మనము ఐశ్వర్యాన్ని పొందగలం, ఘనతను మనము గొప్పతనాన్ని దేవుని ద్వారానే పొందగలం. దావీదు గ్రహించినటువంటి రీతిగా సో మన జీవితంలో దేవుని యొక్క ఐశ్వర్యం మన యొద్దకు రావాలి అంటే, మనం జనముల ఐశ్వర్యాన్ని మనం అనుభవించాలి అని అంటే, సో మనము అంటే మనలో ఉన్న దేవుడు ఎలాంటి దేవుడో మనము గుర్తించాలి. సో ఇక్కడ దావీదు దాన్ని గ్రహించి ఈ దేవుని యొక్క వాక్యంలో రా ఈ విధంగా రాయబడుతూ వచ్చిందంటే, ఐశ్వర్యమును గొప్పతనమును మీ వలన కలుగును, ఎందుకంటే నువ్వు సమస్తముని ఏలువాడవని దావీదు గ్రహిస్తూ వచ్చాడు. అంటే దేవుని యొక్క గొప్పతనాన్ని గుర్తెరిగిన దావీదు దేవుని యొక్క వాక్యంలో రాయబడినటువంటి రీతిగా ఆయన సమస్తమును ఏలేటువంటి దేవుని మనం కలిగి ఉన్నాం. సో ఆయనలో ఉన్నాయి ఈ ఐశ్వర్యము, ఈ గొప్పతనం. సో దేవుడే మనకి వీటిని రాజేయగలడని మనం విశ్వసించాలి. ఎప్పుడైతే దావీదు లాంటి మంచి అనుభవాలు మన జీవితంలో కలిగి ఉంటూ వచ్చినప్పుడు, దేవుని యొక్క మాట మనం వినడం నేర్చుకుంటూ వచ్చినప్పుడు దేవుడు మనకి ఇలాంటి ఆశీర్వాదాలు అనుగ్రహించే వారిగా ఉంటారు. సో మనం ఆ సామెతల గ్రంథం పదో అధ్యాయం ఇరవై రెండో వచనం చదివితే, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును. దేవుని యొక్క ఆశీర్వాదమే మన జీవితంలో ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అది నరుల కష్టం చేత ఆశీర్వాదం ఎక్కువ కాదని అక్కడ వాక్యంలో రాయబడింది అనమాట. మనం అనుకుంటాం కొన్నిసార్లు ఈ ఐశ్వర్యం అంతా, ఈ సంపద, ఈ జ్ఞానము, ఇవి ఇవన్నీ, ఈ గొప్పతనము, ఇవన్నీ వేటి ద్వారా కలుగుతూ వచ్చాయి, నేను కష్టపడినాను కాబట్టి నా యొక్క కష్టార్జితాన్ని నేను అనుభవిస్తున్నాను అనుకుంటా. కానీ దేవుని యొక్క వాక్యం ఏ విధంగా సెలవిస్తుందంటే నరుల కష్టం చేత ఆశీర్వాదము ఎక్కువ కాదంట. అంటే దేవుడు ఆశీర్వదిస్తేనే అది ఐశ్వర్యాన్ని అనుగ్రహిస్తుంది. దేవుడు అనుకుంటే ఆయన సమస్తాన్ని ఏలేటువంటి దేవుడు కనుక ఆ అలాంటి దేవుణ్ణి మన హృదయంలో మనం కలిగి ఉంటూ వచ్చినప్పుడు ఆ దేవుని ద్వారానే మనం ఐశ్వర్యాన్ని, గొప్పతనాన్ని సో దేవుని ద్వారా మనం పొందుతాం. అంతేకాదు, దేవుని యొక్క మాట మనం వినడం నేర్చుకుంటే యెషయా భక్తుడు సెలవిచ్చిన రీతిగా జనముల ఐశ్వర్యం అనుభవించినట్లుగా మీ యొద్దకు దానిని రాజేతును. ప్రతి విషయంలో కూడా దేవుడు మనకి ఇలాంటి ఆశీర్వాదాలు అనుగ్రహించేవారిగా ఉంటారు. ఉదయకాలం నేను చాలా కష్టపడుతున్నాను కానీ నా కష్టానికి తగ్గ ఫలితం నేను చూడలేకపోతున్నానని నువ్వు ఉదయకాలం ఆలోచిస్తున్నావేమో. ఇంకెప్పుడు నేను ఐశ్వర్యవంతురాలను అవుతాను, ఐశ్వర్యవంతుడు నేను ఎప్పుడు అవుతాను, నా కుటుంబం ఎప్పుడు నిండారులుగా ఆశీర్వదింపబడుతుంది అని నువ్వు అనుకుంటున్నావేమో. సో మనం ద్వితీయోపదేశకాండంలో కూడా చదువుతాం, దేవుని యొక్క మాట శ్రద్ధగా విన్నప్పుడు మన యొక్క పిండి పిసుకు తొట్టి కూడా ఆశీర్వదింపబడినని రాయబడింది. అంటే మనం వెలుపలికి వచ్చినప్పుడు లోపలికి వెళ్ళినప్పుడు దీవించబడాలి, ఆశీర్వదించబడాలంటే దేవుని మాట మనం వినడం నేర్చుకోవాలి. ఆయన మాట వింటూ వచ్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా మనకి ఇలాంటి గొప్పదైన ఆశీర్వాదాన్ని మనకి అనుగ్రహించగలడు. ఉదయకాలం ఆశీర్వాదం నువ్వు పొందగోరినట్లయితే దేవుని యొక్క వాక్యాన్ని నమ్మి, సో మనలో ఉన్న దేవుడు, మనం సేవిస్తున్న దేవుడు ఎలాంటి దేవుడు నువ్వు దావీదు వలె గ్రహించినట్లయితే ఐశ్వర్యము, గొప్పతనం దేవుని దేవుని ద్వారానే మనం పొందగలం. ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి మనం అన్వయించుకుని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు యేసయ్యా.
మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. ఐశ్వర్యం అనుభవించినట్లు మీ యొద్దకు దానిని రాజేతునని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. మీ ఆశీర్వాదము, మీ గొప్పతనం ప్రభా మీ బిడ్డలకు మీరు అనుగ్రహించి అన్ని విధాలా సహాయపడుతూ రావాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.